అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమిర్న తేజో న వాయుః చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం.
అరుణగిరి ప్రదక్షిణ ప్రారంభమైంది. రాజగోపురం దగ్గర మనసారా ఆ స్వామిని తలుచుకుని దండం పెట్టుకుని ప్రదక్షిణ చేసే సమయంలో ఆ స్వామిని స్మరించుకుంటూ ముందుకు వెళ్ళి దిగ్విజయంగా సంతోషంగా ఆయన్నే తలుచుకుంటూ ఈ ప్రదక్షిణ పూర్తి చేయాలని మనసారా ధ్యానించుకుని అడుగు ముందుకు వేశాను. ఈ మధ్యలో అంటే మన ఈ ప్రయాణంలో మనకి ముందుగా దర్శనమిచ్చేటువంటి లింగం ఇంద్రలింగం. ప్రస్తుతం అక్కడే నేనున్నాను. ఇదిగో ఇంద్రలింగం. ఈ లోపలికి వెళ్ళాలి, కొంచెం దిగువ భాగంలో ఉంటుంది. మెట్లు దిగి కొద్దిగా కిందకి వెళ్లాల్సి ఉంటుంది. ఈ క్యూ లైన్ ఉంది చూసారా, దగ్గర దగ్గర రాజగోపురం నుంచి స్టార్ట్ అయితేనండి అక్కడి నుంచి ఉంది. ఆల్మోస్ట్ ఉదయం అంతా కూడా చాలా ఎండగా ఉంది, అందుకే చాలా మంది సాయంత్రం పూటే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు. అందులోనూ ఉదయం ఎవరైతే స్వామివారి దర్శనానికి లోపలికి వెళ్ళిపోయారో వాళ్ళకి దగ్గర దగ్గర ఎనిమిది గంటలు పట్టింది కదా. వాళ్ళు బయటకు వచ్చేటప్పటికి రాత్రి తొమ్మిదిన్నర పదైంది. దర్శనం అయిపోయిన తర్వాత పదింటికి స్టార్ట్ చేశారు చాలా మంది గిరి ప్రదక్షిణ. దగ్గర దగ్గర ఓ రెండు మూడు లక్షల మంది ఉంటారండి. ఇది మాత్రం అతిశయోక్తి కాదు, కంటిన్యూగా వస్తూనే ఉన్నారు. ఆ ఫ్లోటింగ్ మనం చూస్తున్నాం, ఆ భక్తజనం ఎంత సంతోషంగా నడుచుకుంటూ వెళ్తున్నారు. ఈ ప్రయాణంలో మొట్టమొదటిగా మనం దర్శించుకునేది ఇంద్రలింగం. స్వయంగా ఆ ఇంద్రుడు ప్రతిష్ఠించిన లింగం కాబట్టి ఇంద్రలింగం అని చెప్తున్నారు.
శివోహం చిదానందరూపః శివోహం శివోహం.
గిరి ప్రదక్షిణ సమయంలో మనకి ఎన్నో ఆవులు అలాగే నందీశ్వరులు కూడా కనపడుతూ ఉంటాయండి. వాటికి ఆహారం కూడా పెట్టొచ్చు. ఇగో ఇలా అమ్ముతూ ఉన్నారు. ఎవళ్ళమ్మా? పత్తు రూపా. పది రూపా. నేను కొంచెం కొంచెం నేర్చుకున్నానండి తమిళ్. పది రూపాయలట. ఇదిగో మనం వాటికి ఆహారం పెట్టొచ్చు. పదండి, ఇగో ఇక్కడే ఉంది
వేదానయజ్ఞాః
లక్ష్మి.
అహం భోజనం నైవ భోజ్యం న భోక్తా చిదానందరూపః
ఆ తినేసింది. చాలా హాయిగా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. పృష్ఠ భాగంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని చెప్తారు. పాపం వీటికి ఆకలి అవుతుందేమో అలా వస్తూ ఉన్నాయి. ఇంకా చాలా కనిపిస్తాయి మనకి, నెమ్మదిగా అలా పెట్టుకుంటూ ముందుకెళ్ళిపోవచ్చు. చూడండి ఎంతమంది ప్రదక్షిణకి వెళ్తున్నారు.
న మృత్యుర్న శంఖా న మేజా భేదః పితా నైవ మే నైవ మాతా న జన్మ.
ఇంద్రలింగం దర్శనం తర్వాత అలా మనం ముందుకు వస్తే ఎడమ భాగంలో వినాయకుడిని మనం దర్శించుకోవచ్చండి. మొత్తంగా గిరి ప్రదక్షిణ చేసే సమయంలో పదకొండు వినాయక విగ్రహాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. చిన్న చిన్న మందిరాల్లో ఆ బుజ్జి గణపయ్య కొలువై ఉంటాడు. ముందుగా మనం దర్శనం చేసుకునేది ఈ గణపతినే. చాలా మంది ఆ, లింగ అంటే ఇంద్రలింగ దర్శనం తర్వాత ఇటుగా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని దీపం వెలిగించి హారతిచ్చి, ఎందుకంటే ముందుగా ఆ వినాయకుడిని కోరుకుంటాం కదా, ఎలాంటి విఘ్నాలు లేకుండా మేము కంప్లీట్ చేయాలి ఏదైనా పని అని చెప్పి. అదే విధంగా ఈ గిరి ప్రదక్షిణ కూడా ఒక పనిగా, ఒక కార్యంగా అనుకుని ఆ గణపతికి దండం పెట్టుకుని అలా ముందుకు సాగుతారనమాట. మనం కూడా వెళ్ళి వినాయకుడిని దర్శించుకుందామా? రండి.
న చాసంగతం నైవ ముక్తిర్న మేయా చిదానందరూపః శివోహం శివో
చక్కగా కూర్చుని ఉన్నారు స్వామి, హాయిగా అలా ప్రశాంతంగా పంచ కట్టారు, తెల్లటి పంచ. అందరూ వచ్చిన భక్తులందరూ కూడా కొబ్బరికాయలు కొడుతూ ఉంటారు, దీపాలు వెలిగిస్తారు, హారతిచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. అలాగే ఆ బుజ్జి గణపయ్య పక్కన అమ్మవారిని కూడా దర్శనం చేసుకోవచ్చు.
శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం చిదానందరూపః శివోహం శివోహం.